ಕಟ್ಟಲಿಕ್ಕೆ ಬರ್ರಿ ನಮ್ಮ ಸಂಗಡ ಎಲ್ಲೆಲ್ಲೋ ಉಸಿರಬೇಕು ನಮ್ಮ ನುಡಿ ಕನ್ನಡ ಎಲ್ಲೆಲ್ಲೋ ಉಸಿರಬೇಕು ಕಟ್ಟಲಿಕ್ಕೆ ಬರ್ರಿ ನಮ್ಮ ಸಂಗಡ కైయ తుంబ కేసెగన్నా అక్షరదు బర అరివు చిన్న ఎల్లూ ఉచిరీ కన్నడ మయ తు బట్టె బు నెత్తగొందు ఆసరా భూమి తుంబి తన బెళ నేసర ఎల్లూ ఉసిర నమ్మ ను కన్నడ ಕಲೆಯ ತುಂಬ ಬೆಂಕಿ ತುಂಬಿ ಮಿಂಚಬೇಕು ಕಂಗಳು ಕೆಲೆಯ ತುಂಬಿ ತುಳುಕಬೇಕು ಪ್ರೀತಿಯ ಬೆಳದಿಂಗಳು ಎಲ್ಲೆಲ್ಲ ಉಸಿರಬೇಕು ನಮ್ಮ ನಮ್ಮಿ ಕನ್ನಡ ె బ్రీ నమ్మ సంగడా నాడు కట్టబు బర్రీ నమ్మ ఎల్ మొగ్గు కన్నడ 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 బి నమ్మ ేగు నమ్మను కన్నడ సివి నాడలు కట్టలికి బరీ నమ్మ సంఘడా